తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి సభ్యత్వ కార్యక్రమాలలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశానుసారంగా ప్రతి నియోజకవర్గానికి పోయినటువంటి అనుచరులు వారి యొక్క చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ఆదేశానుసారంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ యొక్క జిల్లాకు ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీకి ఉన్నటువంటి ఇన్ఛార్జీలు వారి వారి యొక్క జిల్లాలలో వారి వారి యొక్క సభ్యత్వాలను ప్రతి ఒక్క గ్రామ గ్రామాన పోయి వారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, గతంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పటికున్న అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు తెలుగుదేశం పార్టీ ఎటుపోయింది, మళ్ళీ వస్తుందా, మేము ముందుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి స్పందన తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఆదిలాబాద్కు పోయినా, నిర్మల్కు పోయినా, ఇటు మెదకు పోయినా, ఇటు సంగారెడ్డికి పోయినా, ఇటు వరంగల్ పోయినా, జనగాంకి వచ్చిన మనకున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాదులో ప్రత్యేకంగా మొన్న చెప్పినటువంటి తారక రామారావు మాజీ IT శాఖ మంత్రులు చంద్రశేఖర్ వారి యొక్క కొడుకు అమెరికా నుంచి రాగానే తెలంగాణ ప్రభుత్వానికి తెలియకుండా మంత్రి పదవి ఇచ్చిన రీసెంట్లీ కూడా ఆయన ఒక మాట మాట్లాడిండు, ఆయన IT శాఖ మంత్రి, ఇదంతా చంద్రబాబు నాయుడు వల్లనే గొప్పతనం జరిగిందని చెప్పిండు. మరి ఎవరు ఏ రకంగా చేసిండ్రో కానీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ప్రతి ఊర్లో ఉండాలి, ఉంటుంది అని చెప్పేటువంటి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఆత్మలో గుండెలో గుండె మీద చేసుకున్నటువంటి మాత్రాన ఎవడు చేయలేదు. చంద్రబాబు నాయుడు, ఎన్టీ నా ఎన్టీ రామారావు గారు చేసినటువంటి స్పందన ఏ విధంగా ఉందంటే, నాయుడు అంటే చంద్రబాబు నాయుడు వల్ల తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో బతికినటువంటి మంత్రులకు కనీసం ఇంగిత జ్ఞానం లేదురా చంద్రబాబు నాయుడిని అనేటువంటి జ్ఞానం ఉందా లేదా అని నేను అడుగుతున్నా. అంటే నా మీద ఏ కేసు పెట్టుకున్నా నాలుగు రోజులు బయటకు వస్తా, మూడు రోజులు బయటకు వస్తా, నాకు సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ వల్ల మీరు బట్టలు వేసుకున్నారు, మీరు చెప్పులు చెప్పులు కూడా పైసలు లేకుంటే బచ్చన్నపేట మండలంలో గతంలో సంగం బచ్చన్నపేట వాస్తవ్యుడు బోడకుంట వెంకటేశ్వర వర్యులు అతను సంగం నుంచి జడ్పీటీసీగా గెలిచి జిల్లా పరిషత్ చైర్మన్ చేసిండు. అంటే ఇటు కడియం శ్రీహరి కానీ, ఎర్రబెల్లి దయాకర్రావు కానీ, దోనపూడి రమేష్ బాబు కానీ, వరంగల్ జిల్లాలో యోధాను యోధులు లీడర్ ఉన్నా చంద్రబాబు నాయుడు బచ్చన్నపేటకు వచ్చి మా వెంకటేశ్వర్లు బోడకుంట వెంకటేశ్వర్లు జడ్పీ చైర్మన్ ఇస్తామని చెప్పి ఇచ్చిన ఘనత ఎవర్రే? సామాన్య మానవుడు వెంకటేశ్వర్లు. ఇవాళ ఆయనకు పదవి ఇస్తే ఆయన పోయిండు, ఈయన పోయిండు. సామాన్య మానవునికి కుల మత భేదం లేకుండా తెలుగుదేశం పార్టీలో కులానికి అతీతంగా ప్రేమతో ఒక రెడ్డి బిడ్డైనా ఒక మాదిగా ఇంటికొచ్చి అన్న అన్నటువంటి ప్రేమ తెలుగుదేశం పార్టీ ఉంది. ఈ వేరే పార్టీ కాంగ్రెస్లో కానీ టీఆర్ఎస్లో కానీ ఈ కులమత భేదాలకు వాళ్లకు తుబా తప్ప తెలుగుదేశం పార్టీకి అతీతంగా ఏంటంటే ఏ కులాన్నైనా ప్రేమించేది తెలుగుదేశం పార్టీ. అటువంటి మంచితనం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని మళ్ళీ రాబోయే నాలుగు సంవత్సరం ఇప్పుడు వీని బైకాట్ చేద్దామంటే ఎవడు కాదు, మళ్ళీ ఎలక్షన్ పెట్టుకుందాం అంటే దమ్ముంది. ఆంధ్రాలో మళ్ళీ గెలిచినాం, ఇక్కడ గెలిచే దమ్ముంది చంద్రబాబు నాయుడికి. ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు కావాలన్నా ఎవడో కులపోడు అవుతాడు, ఏ కులపోడైనా మన సంబంధం లేదు. వ్యక్తి మంచోడు కావాలి, మన పరిపాలనకు, మన అభివృద్ధికి, సంక్షేమాలకు, మన పిల్లలకు, మన గురించి బాగోలు చూసేటువంటి కార్యక్రమాలకు మా బచ్చన్నపేట డాబ్ బంగ్లా ముందు హనుమన్న సాక్షి, మా దేవుని సాక్షి చెప్తున్నా, రాష్ట్ర ప్రజలారా, తెలుగుదేశం పార్టీ వలనే ప్రతి కార్యక్రమం అనేది ముందుకు పోతుంది. సైకిళ్ళు ఇచ్చినాం, బండ్లు ఇచ్చినాం, బండ్లు ఇచ్చినాం, బర్రెలు ఇచ్చినాం, దొడ్లు ఇచ్చినాం. ఇప్పుడు దొడ్లు ఇచ్చేటోడు బర్రెలు ఇచ్చేటోడు రాజా. ఈ మొత్తం దోసుక తినే కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ దోసుక తినే కుటుంబం. ఆనాడు గ్రామ సభ పెట్టేది, ఈనాడు ఎవ్వడు గ్రామ సభ లేదు. గ్రామ సభలో తీర్మానమే మల్లయ్యకు బర్రె అంటే మల్లయ్యకు బర్రె వేయాలి, పుల్లయ్యకు బర్రె అంటే పుల్లయ్యకు బర్రె, ఆంధ్ర పోయి బర్రె తీసుకోవాలి. ఇప్పుడు ఆంధ్ర లేదు, నా బీరువా లేదు, ఎవ్వరు లేరు అయ్యా. ప్రజలారా, తెలుగుదేశం పార్టీని మీరు గౌరవించి మీ ఇంటికి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా, అన్నలారా, అక్కలారా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని మీరు తీసుకొని చంద్రబాబు నాయుడిని గౌరవించి మమ్మల్ని కూడా మా పార్టీ కార్యకర్త వస్తే మా కనీసం మీరు మంచి లేకున్నా అక్కా చెల్లని మిమ్మల్ని ప్రేమించుకుంటూ మా అన్నలారా దండం పెడుతున్నా.